గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనోరూపేక్షు కోదండ అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్యయోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. అమ్మవారు ఒక చేతిలో చెరుకు విల్లును ధరిస్తుంది. దీనిని సంస్కృతంలో పుండ్రేక్షువు అంటారు. పుండ్రేక్షవు అంటారు. తెలుగులో నామాల చెరుకు అంటారు. నామాల చెరుకు ఆపాదమస్తకం మధురంగా ఉంటుంది. అమ్మవారు తన తపస్సును చెరుకు గడగా మార్చి దానినే విల్లుగా చేసుకుని చేతిలో ఉంచుకుంది. మనోహర రూపం అయిన రసమాధుర్య శక్తికి లొంగని వారెవరుంటారు? ప్రేమతో ఎవరినైనా లొంగదీసుకోవచ్చును. భయపెట్టడం వల్ల వచ్చే ఫలితం శూన్యమని అమ్మవారు భావిస్తుందని ఈ నామానికి అర్థం. ఇది అమ్మవారి క్రియాశక్తి. మనసును అదుపులో పెట్టి ఆ మనసులో మాధుర్యాన్ని నింపే శక్తిని చేతిలో పట్టుకున్న అమ్మవారిని లలితా త్రిశతిలో అతి మధుర చాప హస్తాం అని ధ్యానిస్తాడు హయగ్రీవుడు. ధనస్సు శత్రువులను చంపే ఆయుధం. ధనస్సు శత్రువులను చంపే ఆయుధం. కానీ అమ్మవారి ధనస్సు కామ క్రోధాది అంతర్శత్రువులను అదుపులో పెట్టే ఆయుధం. అందుకే ఈ ఆయుధం పరమ పవిత్రం, శక్తివంతం. ఈ ఆయుధంతో అమ్మవారు మన బుద్ధిని కూడా సరిగ్గా పనిచేసేలా చేస్తుంది. తద్వారా మనస్సును ప్రేరేపించేది అమ్మవారేనని దీనివల్ల తెలుస్తుంది. నమఃశివాయ చ నమఃశివాయ. బలం గురోర్ ప్రవర్ధత.